Hi friends, welcome to our YouTube channel. ప్రతిరోజు లేటెస్ట్ విద్య మరియు ఉద్యోగ సమాచారం పొందాలనుకుంటే కనుక తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీలైతే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. గురుకుల బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించి హైకోర్టు మరి రెండు మూడు రోజుల క్రితం ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దానితోని ఎవరైతే మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే పిటిషనర్గా వారి యొక్క పేరు అనేది అక్కడ నమోదు చేయించుకోకపోవడంతో వారికి మంచి మార్కులు ఉన్నా కానీ, మంచి మెరిట్ ఉన్నా కానీ ఉద్యోగం వచ్చేటటువంటి పరిస్థితి ఉందా లేదా అని చెప్పేసి చాలామంది టెన్షన్ పడుతున్నారు. మరి దాదాపుగా మనకు ఇందులో రెండు వేల ఐదు వందల పోస్టులు బ్యాక్లాగ్గా మిగిలిపోయి ఉన్నాయి. ఇప్పుడైనా కానీ డౌన్ మెరిట్ అనేది పాటిస్తారా లేదా అనేటటువంటి అంశం మీద మనం ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్, ఇక అంశంలోకి వెళ్లే ముందు tet డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి పేపర్ వన్ అభ్యర్థులు కావచ్చు, పేపర్ టూ అభ్యర్థులు కావచ్చు, మన యొక్క Nipuna అకాడమీ యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. పేపర్ వన్కి సంబంధించి టెట్కు సంబంధించి సిక్స్టీ డేస్ ప్లాన్ అనేది తీసుకురావడం జరిగింది. కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాము. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, తప్పకుండా ప్రతి ఒక్కరు తీసుకోండి. కొద్ది రోజుల్లో పేపర్ టూ సబ్జెక్ట్స్కి సంబంధించి కూడా టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులోకి తీసుకొస్తాం. అనేక యాప్లో మీరు ఫ్రీగా స్టడీ మెటీరియల్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, గమనించండి మిత్రమా. ఇక దీనిపైన మొన్న ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ చూసి చాలామంది టెన్షన్ పడుతున్నారు. ఖాళీలను తదుపరి మెరిట్తో భర్తీ చేయాలి హైకోర్టు చెప్పడం జరిగింది. అయితే ఇందులో ఈ యొక్క ఖాళీలను పిటిషనర్లతో భర్తీ చేయాలని ఆదేశించారు అని చెప్పడంతో మరి పిటిషనర్లుగా మేమైతే నేమ్ అనేది మరి నమోదు చేసుకోలేదు, మేము మాకు అందులో పేరు లేదు కాబట్టి మరి మాకు ఉద్యోగం వస్తుందా లేదని చెప్పేసి చాలామంది టెన్షన్ పడుతున్నారు. ఈరోజు మళ్ళీ మరి మరొక పత్రికల్లో ఎలాంటి ఆర్టికల్ వచ్చిందో చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైనా కానీ డౌన్ మెరిట్ పాటించేనా? ఇష్టారీతిన గురుకుల గురుకులాల యొక్క పోస్టుల భర్తీ అనేది చేశారు. నమ్మించి నట్టింట ముంచినటువంటి ప్రభుత్వం డిసెండింగ్ పాటించకుండా హడావుడి చేశారు. తొమ్మిది వేల రెండు వందలకు గాను రెండు వేల ఐదు వందలకు పైగా బ్యాక్లాగ్ పోస్టులు అనేవి మిగిలిపోయినాయండి. మొన్న మనకు ఇచ్చినటువంటి మరి హైకోర్టు తీర్పు ఏదైతే కాపీ ఉందో దాంట్లో పద్దెనిమిది వందల పోస్టులు క్యారీ ఫార్వర్డ్ ముందు నోటిఫికేషన్ తీసుకెళ్లకుండా ఇక్కడనే భర్తీ చేయాల మెరిట్ అభ్యర్థులతోనని చెప్పడం జరిగింది. వాస్తవానికి రెండు వేల ఐదు వందల పోస్టులు ఉన్నాయని గమనించండి. అన్నింటినీ కూడా తదుపరి జాబ్ క్యాలెండర్లో నింపాలని చెప్పేసి మరి ప్రభుత్వం అయితే భావిస్తున్నది. హైకోర్టును ఆశ్రయించినటువంటి అభ్యర్థులు డౌన్ మెరిట్ ద్వారా భర్తీకి కోర్టు ఆదేశం ఇచ్చింది. అప్పీల్కు వెళ్లేందుకు ట్రిబ్ కూడా దీనిపైన కసరత్తు చేస్తుంది. ఏదైతే మరి సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ ఇచ్చిందో నేను చెప్పాను, ఖచ్చితంగా మళ్ళీ డబుల్ బెంచ్కి వెళ్తారని. డబుల్ బెంచ్కి వెళ్ళబోతుంది. సర్కార్పై నిప్పులు చెరుగుతున్నటువంటి అభ్యర్థులు. సో ఇదంతా ఎందుకు వచ్చింది సార్ మరి ఈ యొక్క పంచాయతీ మొత్తం అంటే కనుక అప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారంగా వారి యొక్క స్వలాభం కోసం అనుకోవచ్చు, మరి దేనికైనా కానీ ఏదైనా ఉండొచ్చు. మరి హడావుడిగా డిసెండింగ్ ఆర్డర్లో మరి పాటించలేదన్నమాట. డిసెండింగ్ ఆర్డర్లో భర్తీ చేయాలి, కానీ దాన్ని ఆ విధంగా పాటించలేదు. చూడండి, రాజకీయ స్వలాభం కోసం కావచ్చు, మరి దేనికోసమైనా కానీ ఇక్కడ గురుకుల అభ్యర్థుల జీవితాలతోని ప్రభుత్వం చెలగాటమాడింది. పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం ఆగమేఘాలపైన అవరోహణ క్రమంలో కాకుండా ఆరోహణ క్రమంలో ఈ యొక్క పోస్టులన్నింటినీ కూడా భర్తించడం భర్తీ చేయడంతో ఇక్కడ దాదాపుగా రెండు వేల ఐదు వందల పోస్టులు మిగిలిపోయాయి. దీంతో కోర్టు మెట్లెక్కినటువంటి అభ్యర్థులు. సో మరి ధర్మాసనం తీర్పుతోని కొంత ఊరట. ఏమని చెప్పింది ధర్మాసనం చూద్దాం ఒకసారి. తాజాగా హైకోర్టు తుది తీర్పుతో అభ్యర్థులకు ఊరట లభించింది. గతంలోనూ గురుకుల అభ్యర్థులకు అనుకూలంగా హైకోర్టు ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులను వెలువరించింది. సుప్రీంకోర్టు ఆదేశానుసారం గురుకుల నియామకాల్లో మిగిలిపోతున్నటువంటి ఉద్యోగాలన్నింటినీ కూడా తదుపరి మెరిట్ అభ్యర్థులతోని భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ హైకోర్టు ఉత్తర్వులను జారీ చేసింది. ట్రిబ్బో ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాన్ని తుది తీర్పులో తీవ్రంగా తప్పుపట్టిందనమాట. ఒకే సమయంలో బహుళ నోటిఫికేషన్లు ఇచ్చినటువంటి సమయంలో అభ్యర్థులు ఒక పోస్టులో చేరితే ఇతర పోస్టులు ఖాళీ అవ్వడం అనేది సహజమని తెలిపింది. ఈ G O M S number eighty one ఏదైతే ఉందో ప్రధానంగా ఒకే నోటిఫికేషన్ నియామక ప్రక్రియ కోసమని ఒకేసారి అనేక నోటిఫికేషన్లు మరి ఇచ్చారు కాబట్టి ఆ నిబంధన ఇక్కడ వర్తింపు కాదని చెప్పేసి తేల్చి చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పులను ఈ సందర్భంగా అక్కడ ఉదాహరించిందనమాట. ఎంపికైనా కూడా అభ్యర్థులు జాయిన్ కాకుండా మిగిలినటువంటి ఖాళీలను వెంటనే తదుపరి మెరిట్ అభ్యర్థుల ద్వారా భర్తీ చేయాలని, ఆరు నెలల్లోగా ఈ యొక్క నియామక ప్రక్రియను మరి పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాల్లో స్పష్టం చేసిందనమాట. పిటిషన్లన్నింటినీ కూడా రద్దు చేసిందనమాట. కోర్టు తీర్పుతో గురుకుల అభ్యర్థులకు ఊరట లభించింది. కోర్టును మరి తీర్పును అభ్యర్థులు స్వాగతించడంతో పాటు హైకోర్టు బెంచ్కు మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఇక్కడ ఏం చెప్పారు సార్ అంటే గనక మరి తదుపరి మెరిట్ అభ్యర్థులతోనే భర్తీ చేయాలని చెప్పడం జరిగింది. కేవలం ఇక్కడ పిటిషనర్లకే మరి లబ్ధి చేకూరాలి, వాళ్ళతోనే భర్తీ చేయాలని ఎక్కడ కూడా చెప్పలేదు. సో గమనించండి, ఖచ్చితంగా అందరికీ కూడా అవకాశం ఉండేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది. సో మనకైతే దీన్ని బట్టి చూస్తే గనక కాబట్టి అభ్యర్థులు అయితే గమనించండి, మరి భారీగా అయితే బ్యాక్లాగ్ పోస్టులు అయితే ఉన్నాయి. సో ఎందుకంటే ఒకవేళ పిటిషనర్లు ఆరు వందల మంది ఉన్నారంటే గనక కేవలం ఆరు వందల మంది ఉద్యోగాలు తీసుకొని పక్కకి వెళ్ళిపోతారు, బాగానే ఉన్నది. కానీ మిగిలినటువంటి పోస్టులు కూడా మరి మెరిట్లో ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి వారికి కూడా అవకాశం కల్పిస్తే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దీనిపైన మరి మీ ఒపీనియన్ కూడా తప్పకుండా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you very much.